ముసుగులో ఎదురుదారు చేయాలనుకుంటున్నారు కానీ ఆ ముసుగు తీస్తాం నేరస్తులు గారి చూసే విధానానికి శ్రీకారం చుడతానని చెప్పి మరో ఒక్కసారి తెలియజేస్తున్న దృశ్య అది చేసినప్పుడే సమాజం బాగుపడుతుంది అందుకే విష్ణు కుమార్ రాజు గారు చెప్పిందన్నారు పేరు నేను పూర్తిగా సహకరిస్తా ప్రతి ఒక్క పల్లెలో చర్చి పెడదాం లాండ్ ఆర్డర్ పైన చర్చ పెడదాం ఆర్థిక ఏదైతే అవకతవకలు జరిగాయో ఈ క్రైసిస్ ఉందో ఇవన్నీ కూడా పెడదాం మాట్లాడితే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కారంట ఓకే మీరు బటన్ నొక్కారు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఎందుకు అప్పైనాయి మీరు నొక్కింది రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు మీరే చెప్తున్నారు మీరు అప్పులు చేసింది తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నేను లెక్కలు మొత్తం ఇస్తున్నా ఇంకా ఉన్నాయి అవి కూడా తీసుకొచ్చి ఇస్తాం నా కోర్టులో కూడా అక్ష్యంతలు కోర్టులో కూడా కంటెంట్ కోర్టులు వేసి జైలు పంపించే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారంటే దీనికి సమాధానం చెప్పాలన్నా లేదని అడుగుతున్నా ఈరోజు ఒక్క విషయం చెప్పాల ద్యక్షేవాడు కూడా ఇది నేను చేసిన అభూత కల్పన ఇది ఎవరు చెప్పారు ఈ మాట మద్యపాన నిషేధం అని చెప్పారా లేదా మీరు చెప్పేం చేశారు రెండు స్ట్రీములు పెడతారా మీరు ఏఆర్ఈటి అడిషనల్ రిటైల్ ఎక్సైజ్ రెవెన్యూ పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇప్పటిక ఆ స్ట్రీములు వెళ్ళాయి ఇంకో పక్కన బ్యాట్ డైవర్ట్ చేశారు స్పెషల్ మార్జిన్ ఇరవై వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు పంపించారు పది సంవత్సరాలు తాకట్టు పెట్టారు దీనికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత లేదా మీకు పారిపోదా తప్పించుకుంటారా మీరు మీరు చెప్పింది ఏంటి చేసింది ఏంటి అడుగుతున్నా నేను అడుగుతున్నా విశాఖపట్నం రాజధాని ఏంటి రాజధాని ఆస్తుల్ని తాకట్టు పెట్టడం రాజధాని అందుకే నా దిశ వీళ్ళకు ఒక అలవాటు అయిపోయింది అబద్ధాలు చెప్పి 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 అబద్ధాన్ని నిజమని నమ్మించే పరిస్థితికి వచ్చారు ఓసారి అబద్ధం చాలా ఫాస్ట్ గా వెళ్తుంది నిజం కొంచెం స్లోగా ఉంటుంది కానీ అంతిమంగా నిజం నిప్పు లాంటిది నిజమే గెలుస్తుంది సత్యమే గెలుస్తుంది దాంట్లో అనుమానం లేదని చెప్పి మరొకసారి ప్రజలు నిరూపించారు మొన్న అదే జరిగింది ఎప్పుడూ జరగనటువంటి విజయాన్ని ఇచ్చారంటే వీళ్ళు చెప్పిన అబద్ధాల్ని మళ్ళా ఇలాంటి వాళ్ళు వస్తే ఏమవుతుందో భయపడుతూ భయపడే ఓట్లు వేశారు మాట్లాడితే మదన మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెడితే అక్కడ ఏవైతే ట్వంటీ టూ ఏ ఫైల్స్ ఉన్నాయో అవన్నీ కూడా తగలబెట్టి డెస్ట్రాయ్ చేయాలని పరిస్థితి వస్తే దాన్ని ఎన్క్వైరీ చేస్తే తప్ప అంటే మీరు తగలబెడితే నేను కూడా మీరు చెప్పింది మీ బాబాయిని చంపి ఆత్మహత్య అంటే నేను నమ్మాలి ఇప్పుడు మళ్ళా మేము మనో చంపేశామంటే అవునని మేము ఒప్పుకోవాలి మాదినా రెడ్డి ఇక్కడే ఉన్నాడు రాజనారాయణ రెడ్డి చంపేశాడు అంటే మనం నమ్మాలి ఇప్పుడు అవన్నీ చేసిన తర్వాత ఇప్పుడేమంటారు అక్కడ ఆఫీసు మళ్ళా ఏదో అగ్ని ప్రమాదం అంట చాలా స్పష్టంగా దొంగలు చేసే పనులు ఇవే చేస్తారు అధ్యక్ష కరుడు కట్టిన నేరస్తులు చేసే పనులు ఇవే నిందితుల్ని నేరస్తులుగా పెడతారు వాళ్ళు చేసిన తప్పులు తప్పించుకోవడానికి అడ్డదుడ్డంగా దాడి చేసే పరిస్థితి వస్తుంది ఇంకో పక్క మాట్లాడుతూ ముచ్చుమర్రి ఒక బాలిక రేప్ చేసి చంపేశారు మేము అరెస్ట్ చేశాం అరెస్ట్ చేయడం కాదు పోలీస్ స్టేషన్లో పెడితే ఒక గతాంధ్రు చచ్చిపోయాడు చచ్చిపోయినా పర్వాలేదు తప్పు చేసిన వాడిని వదిలిపెట్టకూడదని శిక్షించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ ఏం యాక్షన్ తీసుకోలేదంట పోయి చూడు ఏం చేశాము డిమాండ్ స్ట్రేట్ గా యాక్ట్ చేశాం ఎప్పుడైనా ఆర్డర్ బిడ్డ మీద దాడి జరిగితే మీ ఐదేళ్లలో రోజు ఒక చర్య ఉందా అని అడుగుతున్నాం అధ్యక్ష ఎప్పుడు కూడా ఒక్క చర్య కూడా లేని పరిస్థితి వచ్చింది ఇలా రైతుల ఆదాయం పెరిగిపోయిందని మాట్లాడుతున్నారు ఏం పెరిగిపోయిందంటే ఆదాయం ఏం ఒరిగిపోయిందంటే రైతులకి నేను జీఎస్టీపీలో చాలా క్లియర్ గా చూపించారు రైతులకు వ్యవసాయంలో వచ్చే జిఎస్టిపి తగ్గిపోయింది రైతు